సిద్ధమంటూ మేదరమెట్ల ఏర్పాటు చేసిన సభలో తొక్కిసలాట వల్ల ఒక మున్సిపల్ కార్మికుడు, డైలీ లేబర్ కాంట్రాక్ట్ వర్కరు చనిపోవటం జరిగింది. అతన్ని కూడా అన్నోన్ బాడీ కింద అక్కడ హాస్పిటల్లో వదిలేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవటం జరిగింది. ఎలా చూడొచ్చు అంటారు మేడం? ఇప్పుడు మరి గతంలో చంద్రబాబు నాయుడు గారి సభల్లో, లోకేష్ గారి సభల్లో తొక్కిసలాట జరుగుతున్నాయి అని చెప్పి జీవో వన్ అని తీసుకొచ్చిన ఈ ప్రభుత్వం మరి ఇప్పుడు ఏం చేస్తుందంటారు?
సార్, జీవో వన్ కేవలం ప్రతిపక్షాలకి మాత్రమే, ప్రభుత్వానికి వర్తించదు. కింద పొగ తాగినప్పుడు, అదే అంటే సిగరెట్లు అమ్మేటప్పుడు కింద రాస్తారు చూడండి, పోతావురా తాగితే చస్తావురా అని, అయినా సరే తాగుతారు చూడండి. అట్లా ఈ జీవో నెంబర్ కేవలం ప్రతిపక్ష నాయకులకి మాత్రమే అనే రకంగా ఉందండి. తర్వాత కందుకూరు ఘటన, గుంటూరు ఘటన ఇవన్నీ చూసాం. కానీ గుంటూరు ఘటన అయితేనండి పాపం ఒక ఎన్ఆర్ఐ సంక్రాంతి సందర్భంగా అనుకుంటండి, పాపం ఏదో పంపిణీ చేస్తున్నాడు, ఆ కిట్టు ఈ కిట్టు, లేకపోతే అవేంటి కొంత సరుకులు సామాన్లు అంటూ పంపిణీ చేస్తున్నారు. అలా ఇవ్వడానికి వచ్చి తొక్కిసలాట జరిగితే ప్రోటోకాల్ గుంటూరు నడిబొడ్డు సెంటర్లో కనీస ప్రోటోకాల్ లేకుండా అదేదో పెద్ద భారీగా లక్షల కోట్ల మంది వచ్చి జనం కూడా లేదని అక్కడికక్కడ జరిగిన తొక్కిసలాట, దానికి సరైన బందోబస్తు ఇవ్వలేనటువంటి పోలీసుల వైఫల్యం అని చెప్పాలి. అంతేకాని ఎన్ఆర్ఐని అరెస్ట్ చేసినటువంటి దృశ్యం అండి. నువ్వు ఎలా వస్తావు, నువ్వు అది ఇది నువ్వు ఇది అని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారండి పాప మా ఆంధ్ర రాష్ట్ర రక్షక భటుల భక్షక భటుల అండి వాళ్ళు. పబ్లిక్ సర్వెంటరా, పొలిటికల్ సర్వెంటరా, కేవలం చీఫ్ మినిస్టర్ సర్వెంట్సా మాకైతే తెలియట్లేదండి. సో ఇటువంటి ఘటనలు ఒకళ్ళు అక్కడ యాక్సిడెంట్లు అంటే క్రౌడ్ ఎలా ఉంటుందంటారంటే కుప్పలు తెప్పలుగా ఆర్టీసీ బస్సులు అష్టదిగ్బంధనం. ఆ రోజు ఊర్లు వెళ్ళాలన్నా, ఆ రోజు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా అంబులెన్సులు కూడా పనిచేయలేని దౌర్భాగ్య పరిస్థితి. జనం కనపడాల, సిద్ధమని చెప్పండి సిద్ధమని చెప్పండి అండ్ చెంప చెళ్ళు అని పిచ్చి ఓటేసి చెప్తారు ఆగిన ఆయన. ఆ సమయం కూడా ఆసన్నం అవుతుంది. సిద్ధమని చెప్పండి మీరు అనుకుని కేకలేసి సిద్ధమా సిద్ధమా, ఏమయ్యా సిద్ధము? సర్దుకొని వెళ్ళిపోవడానికి సిద్ధమా? సిబిఐ కేసులకి సిద్ధమా? దేనికి నువ్వు సిద్ధం? ఓట్లు గుద్దుతాం, నిన్ను బయటకు పంపించడానికి మేము సిద్ధం. ఏది? సో నీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మేము సిద్ధం, పోలవరం పూర్తి చేసుకోవడానికి మేము సిద్ధం, మా రాజధాని కట్టుకోవడానికి మేము సిద్ధం, మా రాష్ట్ర బిడ్డల భవిష్యత్తుకి భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చుకోవడానికి మేము సిద్ధం అంటున్నటువంటి ఓటర్లు. సో ఖచ్చితంగా ఈ ఘటనని చూసే దృశ్యాన్ని బట్టే ఉంటుందండి. అసలు ఇటువంటి విషయాల్లో డీజీపీ రాడండి, హోమ్ మినిస్టర్ రారండి. మరి అక్కడ మామూలుగా మహిళ అయితే మహిళా కమిషన్ వచ్చిద్దా అంటే మహిళలకు కూడా మహిళా కమిషన్ రాకుండా పాపం చివరాఖరి ఘట్టంలో రాజీనామా చేసి ఎమ్మెల్యే సీటు కోసం పోయిందా, ప్రచారానికి పోయిందా, what ever it may be సర్దుకుని వెళ్ళిపోయింది. ఈ లోపు మహిళలకి ఏమైనా జరిగితే మళ్ళీ మహిళా కమిషన్ రాజీనామా చేసింది. మరి మరి ఎవరు చూడాలి ఇవన్నీ? ఉన్నప్పుడు ఏం చూసింది లేండి, లేనప్పుడు చూడడానికి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇదంతా ప్రభుత్వ వైఫల్యం అండి. హండ్రెడ్ పర్సెంట్ అంత అష్టదిగ్బంధనంగా జనాల్ని కుప్పలు తెప్పలుగా తోలి గాంజాయిలు, కొకైన్లు ఇలాంటివి అక్కడ జనాల్లో పంచి వాళ్ళు విచ్చలవిడిగా పైకి ఎగురుతుంటే ఒక ఏబిఎన్ రిపోర్టర్ దాన్ని కెమెరాలో బంధిద్దామని వెళ్తే అతన్ని కుళ్ళబొడిచినటువంటి దృశ్యం మనకు తెలుసు. నిజంగా నీకు లక్షల కోట్ల జనాలే వస్తుంటే అతను ఏబిఎన్ రిపోర్టర్ వెళ్ళి ఫోటోనేగా తీస్తాడు, అతన్ని ఎందుకు కొట్టారు అంటే మీ బలం చూపించుకోవాలా? మీ బలం సాక్షి ఒక్క పేపర్, మిగతా ఎన్ని పేపర్లు ఎన్ని న్యూస్ రిపోర్టర్లు ఉన్నారు తెలుసా? వాళ్ళు మంగళగిరి పార్టీ కార్యాలయానికి ఎన్నిసార్లు వస్తారో మీకు తెలుసా? ఇటు చూస్తే జనసేన పార్టీ కార్యాలయానికి వస్తారు మీకు తెలుసా? ఏ రోజు వాళ్ళ మీద దాడి చేయరండి, టీ టిఫిన్ స్నాక్స్ పెట్టి పంపిస్తారు. అటువంటి స్నేహపూర్వకమైన రిపోర్టర్లకి జరిగిన దాడిని సీనియర్ రిపోర్టర్ మన సజ్జల బాబాయ్ గారు స్టేట్మెంట్ ఇవ్వకపోవడం, దీన్ని ఖండిస్తున్నాం అని ఒక్క పదం చెప్పకపోవడం, పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేస్తే దీన్ని ఖండిస్తున్నాం, అలా చేయకూడదమ్మా, తప్పు తమ్ముళ్ళు తమ్ము తమ్ముళ్ళు తప్పు, అలా మాట్లాడకూడదు అని ఖండించే చంద్రబాబు గారు ఎక్కడ? మా వాళ్ళకి బీపీ వచ్చిందండి, అందుకే ఏపీ షేక్ అయిందండి, ఏపీలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయం షేక్ అయిందని చెప్పడం ఏంటి సార్? ఏంటి సార్ ఇది? మీరు ఒక సీఎం స్థాయిలో ఉండి మీ వాళ్ళ అభిమానులు ఒకళ్ళ పొరపాటున తప్పు చేస్తే మేము క్షమాపణ చెప్తున్నాం, తప్పు మా తమ్ముళ్ళు, మీరు అలా చేయకూడదు, ఇది కరెక్ట్ కాదు అనాలి. కానీ ఈ మధ్యకాలంలో మీరు గమనిస్తే రాజశేఖర రెడ్డి గారి బిడ్డని చెప్పట్లేదండి, మా నీ బిడ్డని, మీ బిడ్డని, మీ బిడ్డని అని మొత్తం స్టేట్మెంట్ మార్చేసాడండి. ఎందుకంటే చెల్లి తగులుకుంది, రాజశేఖర రెడ్డి గారి కూతురుని వచ్చాను, రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా నువ్వు సరిపడవు అన్నట్టు. ఇక ఎందుకు ఆ పేరు వాడటం, ఇద్దరు వాడితే అది అనవసరంగా కిక్ ఎక్కదు జనాలకంటూ ఇప్పుడు కొత్త స్టేట్మెంట్, మీ బిడ్డను వచ్చినానమ్మా, అమ్మా పైన దేవుడు, కింద మీరు, మధ్యలో నేను, అమ్మా నాన్న ఒక తమిళ అమ్మాయి. ఆ స్క్రిప్ట్ తప్ప మాకైతే ఏం అర్థం కావట్లేదండి. అతి తొందరలో ఈయన బెయిల్ క్యాన్సిల్ అయిపోతుందన్న వార్తా కథనాలు మాకు వస్తున్నాయి. అదే రకంగా అవినాష్ రెడ్డి గారు బెయిల్ క్యాన్సిల్ అయితే ఇతన్ని అతన్ని కలిపి సతీ సమేతంగా లోపలికి వెళ్తారన్న తరుణం మాకు తెలుస్తుంది. సిబిఐ నలభై మూడు వేల కోట్ల స్కామ్ని కూడా విచారణ చేయించాలన్న త్వరితగతిగా సిబిఐ ఉర్రూతలు ఊరుతుంది అంటూ నిన్న మొన్న మాతో కలిసినటువంటి త్రిశూల వ్యూహంలో ఉండేటటువంటి బీజేపీ ద్వారా కొన్ని వార్తా కథనాలు వచ్చినాయండి. మరి ఎంతవరకు నిజమో, ఎలక్షన్ కోడ్కి ముందో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి కస్టడీలోకి తీసుకోబోతున్నారన్న వార్తా కథనాలు వచ్చాక సీట్లు తీసుకున్న వాళ్ళు వెనుతిరిగి వెళ్ళిపోతారా, డబ్బులు ఖర్చు పెట్టకుండా దగ్గరే పెట్టుకుంటారా, చివరాఖరిలో చూద్దాంలే అప్పటి వరకు ఫ్లెక్సీలు కూడా వేయించుకోలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారా? సో చూడాలండి.
మరి అలానే చూస్తే కనుక టీడీపీ, జనసేన, బీజేపీ ఈ పొత్తు గురించి మినిస్టర్ ఆర్కే రోజా మాట్లాడుతూ నల్ల బెలూన్లు ఎగరవేసి రాళ్లతో తరిమి కొట్టిన వీళ్ళకి బీజేపీతో పొత్తు పెట్టుకునే నైతిక హక్కు లేదు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు మేడం?
సిగ్గులేందన్నా, నిన్న మొన్నటి దాకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తిట్టి టీడీపీ పంచన చేరిన నువ్వు, అక్కడ ఎమ్మెల్యేగా గెలవలేని నువ్వు కేవలం షర్మిలమ్మ పాదయాత్రతో నేను గెలిచానంటూ సిగ్గు లేకుండా ఎట్లా వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చావమ్మా? యాడ్ నుంచి వచ్చావమ్మా? సైబరాబాద్లో మొక్క ఎక్కడి నుంచి వచ్చింది? ఈ మహావృక్షం ఎక్కడి నుంచి మొలిసింది? తమ్మినేని సీతారామ గారు ఎక్కడి నుంచి వచ్చారు? కొడాలి నాని ఎక్కడి నుంచి వచ్చాడు? వల్లభనేని వంశీ ఎక్కడి నుంచి వచ్చాడు? మీ చరిత్రలు, మీ బతుకులు.
తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని సగం చీల్చి సూట్ కేసులు ఇచ్చి కొత్త పార్టీ పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని తిట్టి ఈరోజు మరి చెల్లి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతుంది, తల్లికి రాజీనామా ఇచ్చినవు, సిన్నాయన ఎట్ట చనిపోయినాడో సిబిఐ వెలుగులోకి తెస్తా ఉన్నది ఆర్కే రోజక్క, ఇవన్నీ నీకు కనపడలేదా? నీ మీద ఒక ధనుంజయ రెడ్డి గారిని హెడ్డేశారంటగా పర్యాటక శాఖలో, కేవలం నీ బతుకు సంతకాలు పెట్టడమేనంట కదా. అరకులో బొరకులో గంజాయి పంట పండిస్తున్నారంటగా. మన తిరుపతిలో మఠం భూములు సగం ఆక్యుపై ఏదో జరిగిందంటగా. వడమాలపేటలో పర్యాటక శాఖ అంటూ ప్రాజెక్ట్ నుంచి డబ్బులు తెచ్చి ఏదో స్కాములు స్కీములు జరిగినాయి అంట కదా. వీటన్నిటికంటే మించి మొన్న ఫ్లోటింగ్ రోడ్ లాంటిది ఏదో వేసావు కదా సముద్రం మీద, అది మధ్యలో ఇరిగిపడిందంటగా. అదేంటది ఋషికొండ విల్ల ప్రభుత్వ కార్యాలయం అంటూ ఆయన రిబ్బన్ కట్ చేస్తానన్నాడు. ఆవిడేమో తాజ్మహల్ కట్టినట్టుగా భార్య కోసం కట్టానని ఒక ట్రిప్ వచ్చింది. ఆఖరికి పర్యాటక శాఖ నీతో రిబ్బన్ కట్ చేయించారా? రేపెత్తి లోపలేసేది ఫస్ట్ నిన్నే రోజక్క. నిన్ను నాలుగు కొల్ల పొడిస్తే నువ్వెవరి పేరు కక్కుతావా అని ఉత్కంఠగా ఎదురు చూస్తున్న రాష్ట్ర ప్రజలు. ఫస్ట్ ఫస్ట్ నుంచి ఎవరి పేరు కక్కుతావు అమ్మా? ఈరోజు ఎవరు ఎవరితో పొత్తులు పెట్టుకున్నారో నీకు అనవసరం. ఎందుకంటే పొత్తులో ముందొచ్చిందానివే నువ్వు, పొత్తులో ముందు వచ్చిందానివే నువ్వు. ఈరోజు అభివృద్ధి కోసం అధినాయకులు అందరూ కలిసి వచ్చారు. మీ నాయకుడు కాళ్ళ వేళ్ళ పట్టుకొని బీజేపీ దగ్గర అమిత్ షా గేట్ గారి దగ్గర నుంచున్నా కానీ తలుపు ఎందుకు తీయలేదంటే మీది ఓడిపోయే పార్టీ, వాళ్ళకి గెలవడం ముఖ్యం. సెంటర్లో మరోసారి మోడీ గారు, రాష్ట్రంలో మరొక్కసారి బాబు గారు అనే నినాదాలతో ఈరోజు మీ పక్షాన ఉంటే ఆయన గెలవడు బీజేపీ అని తెలుసుకున్నాడు. మునిగిపోయే నామ మీద ఎవడొచ్చి కూర్చుంటాడమ్మా? సుమతి కాలమతి మందమతి లాగా మీ పార్టీలోంచి బలమైన శ్రీకృష్ణదేవరాయలు గారు, బలమైన బాలశౌరి గారు, పాపం ముందే సర్దుకున్నటువంటి విభీషణుడు లాంటి పాపం రఘురామకృష్ణరాజు గారు, వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారో మీరు చూసినారు కదా తల్లి. పాపం బంగారపు బాజీ ఇస్తానన్న ఆయన ఎవరో ఒక ఆయన అండి, పాపం దుబాయ్లో దాక్కున్నాడు ఈయన వచ్చేటప్పటికి, నిన్న మొన్న నెల్లూరులో జాయిన్ అయిపోయారు. వీళ్ళందరూ బల వేముల వేమిరెడ్డి గారు, వీళ్ళందరూ బలమైన ఎంపీలు అండి. మీ ధర నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నారు నీకు ఇంకా అర్థం కాదు. సుమతి కాలమతిలో మందమతిలాగా నీ బుద్ధి మందమతి బుద్ధి అక్కడే చచ్చావు. నీకు ఎమ్మెల్యే టికెట్ రాదు, ఇచ్చిన నువ్వు గెలిచావు. నువ్వు భువనేశ్వర్ గారి గురించి మాట్లాడావు, చంద్రబాబు గారి గురించి మాట్లాడావు, పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడు. నువ్వు మళ్ళీ ప్రభుత్వంలో నుంచి పక్కకి వెళ్ళిపోయాక నీ గవర్నమెంట్ ఫామ్ అవ్వాక అవ్వనప్పుడు నీ పరిస్థితి రోడ్ల మీద రాళ్ళేసుకుంటే పరిస్థితి కాదు. నువ్వు ప్రోటోకాల్ లేకుండా బయటికి రాగలుగుతావా? నువ్వు ఎమ్మెల్యే మినిస్టర్ కాబట్టి ఇచ్చారు ప్రోటోకాల్. ఇవి రెండు పోయాక నువ్వు జెడ్ కేటగిరీ ప్రోటోకాల్ పెట్టుకో, లేకపోతే నువ్వు బయటికి రాలేవు. జబర్దస్త్ షూటింగ్లో స్కిట్లో కూర్చోలేవు. ఎందుకంటే సగం మంది పవన్ కళ్యాణ్ నాగబాబు గారి అభిమానులు. నువ్వు ఏడ కూర్చుంటావమ్మా? మా అన్ననంటావా, మా పెద్ద నాన్న అంటావా అని రాళ్ళేసి కొడితే ఇక నాకు తెలిసి నువ్వు దుబాయ్ వెళ్ళిపోతావన్న వార్తా కథనాలు వస్తున్నాయి. మీ బాస్ లండన్ వెళ్ళిపోతాడని మాకైతే తెలుస్తుంది. మిగతా వాళ్ళు ఎక్కడ దొంగలు అక్కడ గప్చుప్. మేమైతే డబ్బు తీయం సార్, డబ్బు తీసినా ఓడిపోతాం సార్, బీజేపీ వాళ్ళ పక్షాన ఉంది సార్, గవర్నమెంట్ ఎంప్లాయీలు మేము తప్పు చేయం సార్, మా ఉద్యోగాలు రిస్క్ పెట్టుకో ఇంకా రెండు నెలలు. అదే రకంగా పోలీసులు మాకు సరెండర్ లీవ్లు ఆపేశారు సార్, టీఏడిఏలు ఆపేశారు సార్, మా బతుకులు నోట్లో మట్టి కొట్టారు సార్, మేమందరం కూడా తిరగబడుతున్నాం సార్ అంటూ వ్యవస్థని మార్చడానికి ముందు వచ్చిన పోలీసులు, స్కూల్ టీచర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, దళితులు, మా అమరావతి ఆడబిడ్డలు.
అందరూ కట్టకట్టుకొని వస్తే వారు వన్ సైడే. త్రిశూల వ్యూహం మూడు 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 బాబు మూడు ముక్కలాట అన్నావు కదా, రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేస్తా, నీకోసం ముగ్గురు కలిసి వస్తున్నారు. ముగ్గురు మొనగాళ్ళ సినిమా రీ రిలీజ్ అనమాట. సో మూడు మూడు అన్న నీకోసం మూడే వస్తున్నాయి ముందుకి. మాడు పగిలిపోయే ట్రీట్మెంట్ ఇస్తారు. విలువైన ఓటుతో రాష్ట్ర ప్రజలు నీకు బుద్ధి చెప్పి నిన్ను వైసీపీని గద్దె దించడంలో పక్కా.